Welcome to our channel. Andhra Pradesh Telangana ఆంధ్రాగా విడిపోయిన తర్వాత 10 సంవత్సరాల వరకు మాత్రమే ఉన్నటువంటి కొన్ని నిబంధనల్లో భాగంగా ఇప్పుడు telangana లో andhrapradesh విద్యార్థులకు కొన్ని ఉన్నటువంటి పథకాలని అలాగే వెసులుబాట్లని ఆ రాష్ట్ర ప్రభుత్వం telangana లో కట్ చేస్తుంది. దీనిలో భాగంగా andhrapradesh విద్యార్థులు అక్కడి అడ్మిషన్స్లో పోటీ పడటానికి వీల్లేని విధంగా కొత్త చట్టాన్ని అక్కడ తీసుకొస్తున్నారు. engineering తో పాటు ఇతర వృత్తి విద్యా కోర్సుల్లో ఇప్పటివరకు అమలవుతున్నటువంటి 15% నాన్ లోకల్ కోటా, అంటే ఇది అన్రిజర్వ్డ్లో ఉంటుంది. దీనికి సంబంధించి గతంలో andhrapradesh విద్యార్థులు ఆ సీట్లకు పోటీ పడేవారు. ఇప్పుడు telangana వాసులకి ఆ సీట్లను కూడా కేటాయించాలని భావిస్తున్నట్టు చెప్తున్నారు. ఈ సీట్లకు పోటీ పడడానికి andhrapradesh విద్యార్థులు ఇకపైన అవకాశం ఉండదు. అంటే స్టేట్ విభజన పూర్తయి 10 ఏళ్ల నేపథ్యంలో telangana స్థానికత 15% నాన్ లోకల్ కోటాకి అర్హులు ఎవరనే దానిపైన స్పష్టత ఇస్తూ గతంలో ప్రభుత్వమే ఆ ఆదేశాలను సవరించింది. విద్యాశాఖ కార్యదర్శి అక్కడ యోగితా రాణా ఇప్పుడు కొత్తగా జీవో నెంబర్ 15 జారీ చేశారు. గతంలో మాదిరిగానే కన్వీనర్ కోటా 70% సీట్లలో, అలాగే 80% సీట్ల స్థానికులకు, అంటే ఉస్మానియా యూనివర్సిటీ రీజియన్లో ఉన్నటువంటి అభ్యర్థులకు కేటాయిస్తారు. ఇక మిగిలిన 15% స్థానికేతర కోటా పైన ప్రభుత్వం కూడా స్పష్టత ఇచ్చింది. ఏంటంటే 2011లో జారీ చేసిన జీవో 74లో ఆ కోటాకు ఉస్మానియా యూనివర్సిటీ రీజియన్తో పాటు ఆంధ్ర యూనివర్సిటీ, శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ వాళ్ళు కూడా పోటీ పడవచ్చని అప్పట్లో పేర్కొన్నారు. తాజా జీవోలో ఈ రెండింటిని తొలగించారు. అంటే ఓయూ మాత్రమే, ఆ రీజియన్ వాళ్ళు మాత్రమే ఈ సీట్లు పొందడానికి కూడా 15% సీట్లు పొందడానికి అర్హులు అవుతారనమాట. అయితే ఈ సీట్లు పొందడానికి కూడా కొన్ని నిబంధనల్ని ఖరారు చేశారు. అన్రిజర్వ్డ్గా పిలిచే ఈ స్థానికేతర కోటా 15%కి telangana చదివిన పిల్లలతో పాటు గతంలో మాదిరిగానే మరో 3 కేటగిరీ వారు పోటీ పడవచ్చట. ఉద్యోగ ఉపాధి కారణాల రీత్యా తల్లిదండ్రులు ఇతర రాష్ట్రాలు ఉంటున్న గతంలో 10 ఏళ్ల పాటు telangana లో నివసించిన వారి పిల్లలు పోటీ పడవచ్చు. అలాగే అంటే రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు నివసించినట్లు మీ సేవా కేంద్రాల ద్వారా రెసిడెన్స్ సర్టిఫికెట్ని తీసుకోవాలి. ఏ రాష్ట్రానికి చెందిన వారైనా telangana లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ రంగ కార్పొరేషన్లు, స్థానిక సంస్థలు, విశ్వవిద్యాలయాలు, ఇతర ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, వారి పిల్లలు ఈ 15% కోటాకి అర్హత సాధిస్తారు. రాష్ట్రంలో పై ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగుల స్పౌజ్ కూడా ఈ కోటాకి అర్హులవుతారు. అంటే ఇతర రాష్ట్రాల వారు ఇక్కడ ఉద్యోగిగా ఉంటే వారి భాగస్వామి, భార్య లేదా భర్త కూడా అర్హత పొందుతారు. ఈ కోర్సులకు సంబంధించి ఈ నిబంధనల్ని engineering, అలాగే టెక్నాలజీ, ఫార్మసీ, ఆర్కిటెక్చర్, ఫార్మా, అలాగే business administration, computer applications, law, education, physical education కోర్సులకు కొత్త నిబంధనల్ని వర్తింపజేస్తున్నారు. ఈ కోర్సుల్లో అండర్ గ్రాడ్యుయేషన్తో పాటు పీజీ సీట్ల భర్తీకి కూడా ఈ కొత్త నిబంధనలు అమలు చేస్తారు. స్థానికత అంటే telangana లో స్థానికత గతంలో మాదిరిగా 6 నుంచి ఇంటర్ వరకు కాకుండా చదువు ప్రామాణికంగా తీసుకొని ఆ స్థానికత నిర్ణయిస్తారు. ఉదాహరణకి BTech, B pharmacy, BSc agriculture, BSc veterinary science లాంటి అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులకు 9 నుంచి ఇంటర్ వరకు వరుసగా 4 ఏళ్ళు చదువు చూస్తారు. అలాగే 9 నుంచి ఇంటర్ వరకు వరుసగా 4 ఏళ్ళు రాష్ట్రంలో చదువుకుంటే అప్పుడు 6 నుంచి ఇంటర్ వరకు 7 ఏళ్ల చదువులో కనీసం 4 ఏళ్ళు telangana చదివిన వాళ్ళు స్థానికులుగా పరిగణిస్తారు. engineering ఇతర కోర్సుల సీట్ల భర్తీ సమయంలో కన్వీనర్ కోటాలో మొదట 15% అన్రిజర్వ్డ్ నాన్ లోకల్ సీట్లను భర్తీ చేస్తారు. దానికి కూడా రిజర్వేషన్లు కూడా అమలు చేస్తారు. 80% స్థానిక సీట్ల కోటా సీట్లను తర్వాత భర్తీ చేస్తారు. ఈ కొత్త నిబంధనలతోటి andhrapradesh విద్యార్థులు చాలా నష్టపోయే అవకాశం ఉంది. ఇప్పుడు Hyderabad ఇతర మంచి కాలేజీలో చదువుకునే అవకాశం ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఇప్పుడు వాటికి పోటీ పడే అవకాశాన్ని కోల్పోతున్నారు. Thank you very much.